hyderabad అంటే బిర్యానీ, బిర్యానీ అంటే hyderabad. ప్రపంచంలో మనవాళ్లు ఎక్కడున్నా హైదరాబాదీ బిర్యానీ కోసమే ఎదురుచూస్తుంటారు. అందుకే బిర్యానీలో ఎన్నో వెరైటీలతో, విభిన్న రుచులతో ఆహార ప్రియులకు ఆతిథ్యమిస్తుంటుంది మన hyderabad. పెద్ద పెద్ద స్టార్ హోటల్లోనే కాదు, వేల సంఖ్యలోని కాకా హోటళ్ల వాళ్లు సైతం హైదరాబాదీకా బిర్యానీ అనే బోర్డుతో వ్యాపారం చేస్తుంటారు. hyderabad biryani, ఇక్కడి షేర్వానీ, సీజనల్గా దొరికే హలీం దునియా ఫేమస్. కానీ ఇప్పుడు మన హైదరాబాదీ బిర్యానీపై వస్తున్న వదంతులకు హడలెత్తిపోవాల్సిన పరిస్థితి. తస్మాత్ జాగ్రత్త, హైదరాబాదీ బిర్యాని తిన్నారా మీకు పిల్లలు పుట్టరు అంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఈ వదంతులు రావడానికి కారణమేంటి? ఈ వార్తల్లో ఉన్న వాస్తవమెంత? ఇరానీ సంప్రదాయం నుంచి వచ్చి మన దగ్గర తిష్టవేసిన బిర్యాని ఆహార ప్రియుల మదిని అందుకుంది. మత సామరస్యానికి వేదికగా మారి ముస్లింల చేతిలో అద్భుత రుచిని జోడించుకుని వేడివేడిగా అందరి ప్లేట్లలోకి చేరిపోతోంది. మన హైదరాబాదీ బిర్యాని తయారీ విధానమూ ప్రత్యేకమే. ఇందుకోసం వినియోగించే ప్రత్యేక మసాలాలు, మన స్టైల్లో ప్రత్యేక శ్రద్ధతో తయారీ విధానం అన్నీ బిర్యానీకి ప్రత్యేక రుచిని తీసుకురావడంలో తోడ్పడతాయి. ఈ గుమగుమలాడే బిర్యానీపై ఇప్పుడు ఎవరూ ఊహించని వదంతులు గుప్పుమంటున్నాయి. ముఖ్యంగా ముస్లిం హోటళ్లలో తయారు చేసే బిర్యానీ యువత ఆరోగ్యాలపై చెడు ప్రభావం చూపుతోందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటివరకు అద్భుతమైన సువాసన, ఆహా అనిపించే రుచిని మాత్రమే పులుముకున్న హైదరాబాదీ బిర్యానీ ఇప్పుడు మతం రంగును సైతం పులుముకుంది. రాజకీయ నాయకుల చీలికల ఎత్తుగడల జాబితాలో హైదరాబాదీ బిర్యానీ సైతం చేరిపోవడం ఆహార ప్రియులను ఆందోళనకు గురిచేస్తోంది. ఒకరినొకరు చంపుకునే మతం, వర్గం, వైషమ్యాల రాక్షస సంస్కృతిలో hyderabad నగరం సైతం గుట్టుచప్పుడు కాకుండా జొరబడడంతో ఇప్పుడు అది ఆహారానికి చేరిపోయింది. రైట్ వింగ్ hyderabad లో తమ ఆధిపత్యాన్ని నిలుపుకోవాలనుకుంటే ముస్లిం ఛాందసవాదులు సైతం hyderabad ను తమ అడ్డాగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాదీ బిర్యానీపై నీలి మేఘాలు కమ్ముకున్నాయి. తాజా వదంతుల ప్రకారం హైదరాబాదీ బిర్యానీపై ప్రత్యేక ముద్ర వేసిన ఇక్కడి ముస్లిం వర్గాల్లో కొంతమంది ఛాందసవాదులు ఇస్లాం మత వ్యాప్తిలో భాగంగా హిందూ, సిక్కు, క్రిస్టియన్ సహా ఇతర వర్గాల యువకులను టార్గెట్ చేసినట్లు చెబుతున్నారు. అందులో భాగంగా హైదరాబాదీలు ఎక్కువగా ఇష్టంగా తినే బిర్యానీ సెంటర్లే లక్ష్యంగా ఇతర మతస్థులకు బిర్యానీలో నపుంసకత్వం వచ్చే మందులను విచ్చలవిడిగా వాడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు కొంతమంది దగ్గరే వినిపించిన ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలోకి ఎక్కడంతో hyderabad నగరంలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారిపోయింది. hyderabad biryani తింటున్నారా? తస్మాత్ జాగ్రత్త.
మీకు పిల్లలు పుట్టరు. తమ మతం సంఖ్యను పెంచుకునేందుకు, ఇతర మతస్థుల సంఖ్యను తగ్గించేందుకు బిర్యానీలో ప్రమాదకరమైన రసాయనాలకు కలిపి కొంతమంది సంఘ విద్రోహ శక్తులు బిర్యానీ జిహాద్కు పాల్పడుతున్నారంటూ సోషల్ మీడియాలో రచ్చ నడుస్తోంది. ఈ విషయంపై కాకా హోటళ్లు నిర్వహిస్తున్న వ్యాపారులు సైతం గగ్గోలు పెడుతున్నారు. రోజురోజుకు hyderabad biryani తింటే నపుంసకత్వం వస్తుందనే వార్తలు జోరందుకోవడంతో తమ వ్యాపారం ఇబ్బందుల పాలవుతుందని ఆందోళన చెందుతున్నారు. హైదరాబాదీ బిర్యానీతో యువకుల్లో పిల్లలు కనే సామర్థ్యం తగ్గుతుందనే వార్తలతో ముస్లింలు మినహా ఇతర వర్గాల యువత నుంచి గట్టి ప్రతిస్పందన ఎదురవుతోంది. ఒకప్పుడు హైదరాబాదీ బిర్యానీ అంటే కమ్మని సువాసన, నోరూరించే రుచి, మళ్లీ మళ్లీ తినాలనిపించే ఘుమఘుమలు. కానీ ఇప్పుడు మతం జోక్యంతో, ఛాందసవాదుల అత్యుత్సాహంతో హైదరాబాదీ బిర్యానీ అబాసుపాలు కావాల్సిన పరిస్థితులు. అయితే ఈ విషయంలో యువత మరీ భయాందోళనకు గురికావాల్సిన అవసరం లేదంటున్నారు విశ్లేషకులు. ఇప్పటివరకు ఈ వార్తలన్నీ సోషల్ మీడియాలోనే తప్ప ఎక్కడా ప్రత్యక్షంగా జరిగిన దాఖలాలు లేవని అంటున్నారు. ఆహారం ద్వారా, ముఖ్యంగా హైదరాబాదీ బిర్యానీ తినడం ద్వారా నపుంసకత్వం వస్తుందనేందుకు శాస్త్రీయంగా ఎక్కడా రుజువులు లేవని అంటున్నారు. ఒకవేళ జిహాదీ సంస్థలు లోకప్రియమైన hyderabad బిర్యానీని అడ్డాగా మలుచుకుని యువత ఆరోగ్యాలను పాడు చేసేలా ఇలాంటి దేశద్రోహానికి పాల్పడితే కేంద్ర నిఘా సంస్థలు గట్టి చర్యలే చేపడతాయని, ప్రభుత్వాలు, నిఘా సంస్థలు తగిన జాగ్రత్తలు, సూచనలు చేస్తాయని, అలాంటివి ఏవీ లేని కారణంగానే ఆయా సంస్థల నుంచి ఎలాంటి ప్రకటనలు లేవంటున్నారు వ్యాపారులు. నోరూరించే బ్రాండ్ hyderabad బిర్యానీని అబాసుపాలు చేయొద్దని వ్యాపారులు విజ్ఞప్తి చేస్తున్నారు. hyderabad పరిసర ప్రాంతాల్లో బిర్యానీ సెంటర్లు నడుపుతూ లక్షలాది మంది బడుగు, బలహీన వర్గాల వారు బతుకుతున్నారు. ప్రస్తుత వదంతులతో వారి జీవనం కష్టతరంగా మారే ప్రమాదం ఉందంటున్నారు. అందుకే ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేకుండా చేసే ఆరోపణలు, అనుమానాలతో తొందరపడి నోరూరించే బిర్యానీని దూరం చేసుకోవద్దని, hyderabad కు ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపుతో బ్రాండ్ అంబాసిడర్గా నిలిచిన hyderabad బిర్యానీపై అనుమానాల్ని వీడాలని కోరుతున్నారు ఆహార ప్రియులు. అందరూ తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో ద్వారా ప్రజల మధ్య ఉన్న అపోహను తొలగించే ప్రయత్నం చేస్తున్నాం. కానీ hyderabad బిర్యాని తింటే నపుంసకత్వ లక్షణాలు వస్తాయని కానీ, రావు అని కానీ మేము ఎలాంటి నిర్ధారణలు చేయడం లేదు. ఈ వదంతులతో వస్తున్న నష్టాల్ని ప్రజలకు చేరవేయడమే మా ఉద్దేశం. దీనిపై మరింత లోతైన చర్యకు శాస్త్రవేత్తల పరిశోధనలే కీలకం.